Hi viewers, welcome to our channel. Deputy C M Pawan Kalyan గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం చూసాము. సినిమా ఇండస్ట్రీ పైన ఆయన ఫైర్ అవుతూ మరి ఆ ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. మరి ఎందుకు, ఏం జరిగింది? నిజంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు లేకుంటే కొంతమంది Pawan Kalyan గారి హరిహర వీరమల్లు సినిమా ఆపేందుకే ప్రయత్నించారా? అందుకే జూన్ ఫస్ట్ నుంచి కూడా థియేటర్లు బంద్ అనే ఒక నిర్ణయాన్ని తెరపైకి తీసుకొచ్చారా? అసలు ఏం జరిగింది? మరి Pawan Kalyan గారి ఆగ్రహానికి గల కారణం ఏంటి? మరి ఆయన ప్రెస్ నోట్ ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఇప్పుడు ఇది ఈ అన్ని అంశాల గురించి మాట్లాడడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఇమ్మంది రామారావు గారు ఉన్నారు. వారితో డిస్కస్ చేసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే బాబు.
సార్, Pawan Kalyan గారు నిన్న ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. సినిమా ఇండస్ట్రీకి కాస్త చురకలంటించినట్టుగా కూడా మనకు తెలిసింది. ఒకవైపు మేము ప్రభుత్వం తరపు నుంచి సినిమా ఇండస్ట్రీని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తుంటే మీరు మాత్రం మాకు సపోర్ట్ చేయడం లేదు, ప్రభుత్వం అంటే గౌరవం కూడా లేదని కూడా మాట్లాడారు. రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినందుకు thank you అని కూడా ఆయన చెప్పారు. సో ఆయన కామెంట్స్ ని ఏ విధంగా చూడొచ్చు? ఎందుకు సార్ ఆయన ఆ స్థాయిలో సినిమా ఇండస్ట్రీ పైన విమర్శలు చేశారు?
ఇక్కడ మనం ఆలోచించవలసింది, సినిమా ఇండస్ట్రీలో కొంతమంది పెద్దలు ఉన్నారు. ఆ పెద్దలు ఎవరో అందరికీ తెలుసు. ఈ మాట ఇప్పుడు వింటున్నది కాదు, గత పదేళ్లగా వింటున్నాం మనం మాటలు. ఈ మాట ఒక నలుగురు ఉన్నారు, ఆ నలుగురు అనే మాట గత పదేళ్లగా వింటున్నాము. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలన్నారు, కానీ వాళ్ళే ముందుంటారు, వాళ్ళకి ఎదురు చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు Pawan Kalyan గారి సినిమా జూన్ ట్వెల్త్ రిలీజ్ అని చెప్పిన తర్వాత దానికి ఆటంకాలు వచ్చాయని తన వరకు వస్తే ఎవరికైనా బాధగా ఉంటుంది కదా. Pawan Kalyan గారు ఇంతవరకు సినిమా ఇండస్ట్రీ గురించి ప్రస్తావించలేదు కదా. అప్పుడు ఎప్పుడో ఆయన గెలిచిన సందర్భంగా వీళ్ళందరూ కూడా వెళ్ళి మంచి ముస్తాబాయి వెళ్ళి అందరిని అందరూ కలిసి Pawan Kalyan కి నమస్కారం పెట్టారు. ఇండస్ట్రీని బాగు చేస్తాం, పెద్ద చేస్తాం, అభివృద్ధి చేస్తాం అన్నారు, వచ్చేసారు. తర్వాత ఏమి లేదు కదా. ఇక్కడ ఇండస్ట్రీ నుంచి ఒక ఒక తప్పిదం జరిగింది. ఎందుకంటే అక్కడ మీకు మొదటి నుంచి తెలుగు సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేసింది ఎన్టీ రామారావు గారు, తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం అయినప్పుడు కూడా ఇండస్ట్రీ నాది, నా బొందు అనుకుంటూ డెవలప్ చేశారు. అటువంటిది Pawan Kalyan కలిసిన తర్వాత చంద్రబాబు నాయుడిని కలవకుండా ఉండడం మాత్రం తెలుగు మన టాలీవుడ్ వాళ్ళు చేసినటువంటి పెద్ద తప్పది. ఎందుకంటే ఈరోజు Pawan Kalyan ఉన్నంత మాత్రంలో ముఖ్యమంత్రిని మనం కాదనుకోవడం మాత్రం అది చెడు సంకేతాలు, చెడ్డ సంకేతాలు ఇస్తుంది అన్నమాట. అనవసరంగా ఈయనే తప్పించాడు అంటే అవాయిడ్ చేశాడు అనేటువంటి ఆలోచన రావచ్చు. అది ఇక్కడ ఏంటంటే తన సినిమా ఎప్పుడైతే ఇక్కడ ఇప్పుడు ఆటంకాలు ఏర్పడ్డాయి, థియేటర్లు లేవు, ఎగ్జిబిటర్స్ ఏదో సమ్మె చేస్తా ఉంటున్నారు అన్నప్పుడు గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి. వార్నింగ్ ఇచ్చినట్టయితే థియేటర్స్ ఎవరికి ఉన్నాయి? ఆ నలుగురికి ఉన్నాయి. ఆ నలుగురు క్లోజ్ అయితే మళ్ళీ ఆ నాలుగు థియేటర్స్ వచ్చేస్తాయి అన్నమాట.
అందువలన ఆయన వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇచ్చినట్టయితే ఈ ఒక్కసారి జరుగుద్ది. అది కాదు కదా, దీని శాశ్వత పరిష్కారం అన్నది ఆలోచించాలి. ఇండస్ట్రీలో అందరూ పెద్దోళ్ళే. ఇప్పుడు మనం పరుష వాక్యాలతో కొంతమంది అంటారు Pawan Kalyan సినిమా ఆపే దమ్ముందా అంటారు, లేకపోతే Pawan Kalyan టచ్, ఇవన్నీ మనకు అవసరం లేదండి. సినిమా అన్నది కొన్ని వందల కోట్ల రూపాయలతో ధన మాన ప్రాణాలతో జోదం ఆడుకుంటున్నట్టు లెక్క. ఈ జోదం అనే మాట నా బోటి వాడు సంబోధించకూడదు. కానీ ఎందుకంటే there is no guarantee. అర్థమైందా? గేమ్ చేంజర్ సినిమాని ఐదు వందల కోట్ల రూపాయలు, నాలుగు వందల కోట్ల రూపాయలు, మొత్తం వందల కోట్లతో తీసిన తర్వాత is there any guarantee? Guarantee లేని దాన్నే జోదం అంటారన్నమాట. ఐదు వందలకి పదిహేను వందల కోట్లు రావచ్చు, ఈ ఐదు వందల కోట్లు కూడా పోవచ్చు. అలాగుంటే కష్టం కదా మనకి ఈ రోజున. మిమ్మల్ని ఎవరు తీయమని చెప్పారు? అట్లాంటి సినిమాలు తీసిన తర్వాత మనకు అన్ని రకాలుగా సినిమా సజావుగా రిలీజ్ అయ్యే వనరులు ఉన్నాయా లేవా అని తెలుసుకొని తీయాలి. లేదా ఆ వనరులకి ఇబ్బంది మనకు కలగకూడదు. ఆ ఆ పరిస్థితిని మనం నెలకొల్పాలి ఇండస్ట్రీలో. అదేది లేకుండా ఎవరికైనా కొంచెం దెబ్బ తగలగానే అమ్మ అనుకోవడం, అంత చూస్తానంటాం అనేది పరిపాటి అయిపోయింది అన్నమాట. నేను ఒక సీనియర్ ఆల్మోస్ట్ ఆల్ సినిమా ఇండస్ట్రీలో ఒక యాభై ఏళ్ల పాటు జర్నలిస్ట్గా ఉన్న వ్యక్తిగా నేను చెప్పేది ఏంటంటే, మన ముందు పెద్ద పెను సవాలు ఉందండి, పెద్ద సమస్య ఉందండి. ఆ సమస్య పరిష్కారం వీళ్ళే మళ్ళీని. అంటే ఇక్కడ పెద్ద ప్రొడ్యూసరా చిన్న ప్రొడ్యూసరా అంటే నేను రెగ్యులర్గా సినిమా తీస్తున్నాను కనుక పెద్ద ప్రొడ్యూసరు, లేకపోతే అసలు నేను సినిమాలు ఆల్మోస్ట్ ఆల్ అన్ని పాన్ ఇండియా సినిమాలు కనుక ఇంకా పెద్ద ప్రొడ్యూసర్ అనుకోవడం చాలా బుద్ధి తక్కువ పని. ఆ రోజు ఎన్టీ రామారావు గారి తమ్ముడు వరుసగా పదిహేను సంవత్సరాలు South Indian Film Chamber of కామర్స్కి ఆయన అధ్యక్షుడిగా ఉన్నాడు. అర్థమైందా? అలాగే ఇంకో విషయం, ఇక్కడ పెద్ద సినిమా తీసినా చిన్న సినిమా తీసినా డివిఎస్ రాజు గారు మన ఇండియా లెవెల్లో డివిఎస్ రాజు గారు తీసిన సినిమాలు తక్కువ. అది ఎన్టీ రామారావు గారు తాలూకు పార్ట్నర్ ఆయన, ఆ విషయం ఎవరికి తెలియదు. కానీ తక్కువ సినిమాలు, బాగా నచ్చిన సినిమాలు, ఎన్టీ రామారావు గారు బాగా మెచ్చిన కథని ఎంపిక చేసుకొని సినిమాలు తీసేవాడు. అంటే ఆయన ఫిలిం ఛాంబర్కి అధ్యక్షుడిగా లేడా? అధ్యక్షుడిగా కొన్నాళ్ళ పాటు కొనసాగుతున్నాడంటే ఇండస్ట్రీలో ఎవరికి ఏ సమస్యలు లేవు అని అర్థం. అలాగే వీళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు అన్నదే నా ప్రశ్న. అధ్యక్షుడంటే మా పదవి, కుర్చీ, తర్వాత ప్రెస్ మీట్లు ప్రెస్ మీట్లు మీటింగులు, సెలబ్రిటీస్ని కలవడం, ఫ్లేవర్ బొకేలు ఇవ్వడం కాదు. ఇక్కడ అట్టడుగున పడిపోతున్నటువంటి నిర్మాతకి ఏ విధంగా అప్లిఫ్ట్ చేయాలి అది కావాలి, అది ఆలోచించాలి. అది ఎవరైనా వీళ్ళల్లో ఆలోచిస్తున్నారా అన్నది ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచించమని చెప్పండి.
ఈవెన్ Pawan Kalyan కూడా తన వంతు సినిమా వచ్చింది కనుక హరిహర వీరమల్లు ఈరోజు గట్టిగా మాట్లాడుతున్నాడు. లేకపోతే ఆయనకి లక్ష తొంభై వ్యాపకాలు ఉంటాయి. అలా కాకుండా ఈ ఆ నలుగురు ఆ నలుగురు ఆ నలుగురు అంటే మేము మిగతా సినిమాలన్నీ ఎందుకు ఆగటం లేదు? వీళ్ళు కావాలనే చేస్తున్నారా లేదా ఇంకెవరు అన్నట్టు దీని వెనక ఏమైనా ప్రత్యర్థులు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు హస్తం ఉందా?
ఎవరు సార్?
ఉండొచ్చు. ఎందుకంటే ప్రబుద్ధుడు, ఆయనకి బుర్ర బుద్ధి ఏమీ లేకుండా పేర్ని నాని అనేటువంటి ఒక దరిద్రుడు హరిహర వీరమల్లు ఫ్లాప్ అవుతుంది అంటాడండి వాడు. వాడిని ఎక్కడ ఎక్కడ కొట్టాలి, ఎలా తిట్టాలి, ఏ భాషతో తిట్టాలి? సినిమా చూసిన తర్వాత నువ్వు మగాడివైనట్టయితే ఈ సందర్భాల్లో తప్పులు జరిగాయి, దీనికి సమాధానం చెప్పు కమాన్, అందుకు ఈ సినిమాని ప్రజలందరూ నిరాకరించారు కమాన్ అని చెప్పాలి. కానీ అసలు ఆ శోభ చెప్తుండేవారులే, మన తెలుగు ఇండస్ట్రీలోనూ క్లాప్ కొట్టగానే ఫ్లాప్ కొడతారట వీళ్ళు. క్లాప్ కొట్టిన రోజునే ఫ్లాప్ కొట్టేస్తారన్నమాట. అలాగే సినిమా రిలీజ్ అవుతుంటే ఈయనెవడండి ఫ్లాప్ అని చెప్పడానికి? ఇలాంటి విషపూరిత వాతావరణం ఉన్నప్పుడు ఎవరో ఒకరు గట్టి చర్య తీసుకోకపోతే ఏమవుతుందంటే కొన్ని కుటుంబాల్లో తాళి తెగిపోతుందండి, జీవనోపాధి పూర్తిగా శాంతం స్తంభించిపోతుంది, రోడ్డున పడిపోతారు. ప్రొడ్యూసర్ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు? వాళ్ళకి ఏమి పండవు కదా. ఫైనాన్సెస్ ఫైనాన్సెస్ అంటే వాళ్ళకి కూడా డబ్బులు చెట్లకు పండవు కదా. ఆ డబ్బులు మళ్ళీ తిరిగి రావాలని కదా. ఆ తక్కువ వడ్డో ఎక్కువ వడ్డో ఆ వడ్డీ చేర వేసుకోవాలి, దాంతో బ్రతుకు చూసుకోవాలి, మళ్ళీ ఉన్న డబ్బు మిగతా ఇండస్ట్రీ అందరికీ ఫైనాన్స్ రూపంలో పంచాలి. ఈ మౌలికమైన విషయాలు మర్చిపోయి ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడుతుంటే అది అర్ధరహితమైందన్నమాట. ఓవరాల్గా సినిమా ఇండస్ట్రీని బాగు చేసే దిశగా మీరందరూ ఆలోచనలు సాగించండి. ఆ రోజు పది మంది వెళ్ళారు Pawan Kalyan ని బాగా కలుసుకున్నారు, మాట్లాడుకున్నారు, నవ్వుకున్నారు, అంతా అయిపోయింది, బాగానే ఉంది. మీరు రండి ఇండస్ట్రీ అంతా ఆంధ్ర వెళ్ళండి, విశాఖపట్నం చాలా బాగుందన్నారు, అలాగే అన్నారు, మేము వస్తామంటే మేము వస్తామన్నారు. మొత్తం చివరికి అదంతా మాయ కదా. ఎందుకు మీకు మాయ? మీరు వ్యాపారం చేస్తుంది మాయ. This is nothing but వ్యాపారం, కళ అని మాత్రం అనుకోవద్దు. కళ కాదు అని చెప్పింది మాయాబజార్ సినిమా తాలూకు ప్రొడ్యూసరు నాగిరెడ్డి గారు చెప్పారు. మొదట్లో సినిమా వాణి, మొదట్లో సినిమా వాణి అంటే సరస్వతీదేవి, కళామూర్తి అంటే కళాత్మకంగా మల్లీశ్వరి లాంటి సినిమాలు తీశారు. తర్వాత కొంచెం పాతాళ భైరవి, మాయాబజార్ దగ్గరకు వచ్చేసరికి వాణికి కాస్త వాణిజ్యం తోడైంది, వాణి వాణిజ్యం అయింది. ఇది వ్యాపారం కాదని ఎవరు అనుకుంటారు? వ్యాపారం పట్ల మీరు ఎలాంటి బాధ్యతలు తీసుకుంటారో ఇది కూడా ఒక వ్యాపారమే.
కొంచెం ఎక్కువ పెట్టుబడితో కూడిన వ్యాపారం. ఈ వ్యాపారాన్ని చాలా ఒళ్ళు దగ్గరుంచుకొని చేస్తే గానీ వ్యాపారంలో ఒక రూపాయి రాదు. అదే కాకుండా కేవలం వ్యాపారం ఫ్యాన్సీ కనుక్కొని మంచి కార్లు, మంచి కళ్ళజోళ్ళు, మంచి ఏదో సిట్టింగులు ఇవి కాదు కదా సినిమా నిలబెట్టవు కదా. ఇండస్ట్రీ పూర్తిగాను అంటే ఎక్కడ చూసినప్పుడు కూడా ఇండస్ట్రీలో ఒక అసంతృప్తి. ఆ నాలుగు సినిమాలు, ఆ నాలుగు ప్యాన్ పాన్ ఇండియా సినిమాలు, ఆ నలుగురు ప్రొడ్యూసర్లు, ఆ నలుగురు సంబంధించిన థియేటర్లు బిజీగా ఉన్నాయి. కానీ మిగతా వాళ్ళు ఎవరైనా సినిమాలు తీసుకుంటున్నారా? వాళ్ళు సినిమాలు ఆడుతున్నాయా? చిన్న సినిమా ప్రొడ్యూసర్ బ్రతుకుతున్నాడా? ఎందుకు బ్రతకలేకపోతున్నాడు? దీనికి మన వంతు బాధ్యత ఏమిటి? పెద్ద మనిషిగా బురకా వేసుకొని తిరగడం కాదు, పెద్ద మనిషిగా మనకున్న సమస్యల్ని పరిష్కారం చేసి ఎస్ ఇప్పుడు ఇండస్ట్రీ అంత బతుకుంది. ఎక్కడండి నూట నలభై సినిమాలు వచ్చేటువంటి సంవత్సరానికి నూట నలభై నూట యాభై సినిమాలు వచ్చేది ఈరోజు పదుల సంఖ్యలో వస్తున్నాయండి. అంటే ఎంత మనం వెనకబడిపోయాము. ఒక ఐదు వేలు పదివేల కుటుంబాలు ఇండస్ట్రీ మీద బ్రతికేటువంటి కుటుంబాల్లో కొద్ది మంది మాత్రమే తినడానికి ఆ స్థానం దొరుకుతుంది, అవకాశం దొరుకుతుంది. దీనికోసం అందరూ సీరియస్గా ఆలోచించాలి, ఆలోచించి ఒక నిర్ణయానికి రావాలి. Pawan Kalyan గారు కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి. సినిమా ఇండస్ట్రీలో ఉన్నది, సినిమా ఇండస్ట్రీ అంటే ఎప్పుడో చెప్పాను, సినిమా ఇండస్ట్రీ కూడా ఒక పరిశ్రమే. పరిశ్రమ పట్ల మీరు ఎట్లాంటి జాగ్రత్తలు వహిస్తారో దీని పట్ల కూడా జాగ్రత్తలు వహించండి. సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రజలు కూడా మీకు ఓట్లు వేశారు, కానీ ఆ ప్రజల సంక్షేమం కోసం మీరేం చేస్తారో ఆ సంక్షేమం గురించి సంపూర్ణంగా ఆలోచించండి, సమగ్రంగా ఆలోచించండి. అప్పుడే ఇండస్ట్రీ బాగుపడుతుంది. కానీ లేకపోతే ఇలాంటి పేరు లాంటి వాళ్ళు కూతలు కూస్తూనే ఉంటారు, రకరకాల వ్యాఖ్యానాలు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో రాజకీయాన్ని మించిన రాజకీయ నాయకులు తయారయ్యారు. కనుక ఈ రాజకీయాలు కాదండి, హాయిగా నవ్వుతూ ఆడుతూ పాడుతూ సినిమాలు చేసుకోవాలి. సినిమా అంటేనే పర్యాయ పదం వినోద సాధనం. ఓ పేదవాడికి వినోదం పంచడం కోసం పుట్టినటువంటి సినిమా ఈరోజు ఇలాగా అస్తవ్యస్తంగా ఉందంటే బాధగా ఉంది.
సార్, Pawan Kalyan గారి కామెంట్స్ పట్ల అటు వైసీపీ కూడా విమర్శిస్తుంది. అంటే మేము అప్పుడు గతంలో ఏ విధంగా వ్యవహరించామో అన్న దానిపైన మీరు విమర్శించారు. అప్పుడు ఇలానా సినిమా ఇండస్ట్రీతో వ్యవహరించేదని చెప్పేసి మీరే అన్నారు. ఇప్పుడు మీరు కూడా అదే రకంగా వ్యవహరిస్తున్నారే, ఇది ఎక్కడా అని చెప్పేసి కూడా వైసీపీ వాళ్ళు ట్వీట్ చేశారు సార్.
వైసీపీ వారికి మాట్లాడే అర్హత లేదండి. ఈ తెలుగుదేశంలోనూ జనసేనలోనూ మా సరిగ్గా మాట్లాడే వాళ్ళు లేక కానీ వాడు వైసీపీ వారికి అసలు నైతిక విలువలు ఉన్నాయండి. అరే సినిమాలో ఎంఆర్ఓలు, ఆ రెవెన్యూ ఆఫీసర్లు టికెట్లు అమ్మారండి. సారాయి దుకాణాల్లో హెడ్ మాస్టర్లు పాపం ఆ సరస్వతి కూతురు వచ్చి మామూలుగా సారాయి అమ్మారండి. ఎంఏ చదువుకున్నోడు చేపల పులుసు అమ్మాడండి.
వీళ్ళు వీళ్ళు వైసీపీ వాళ్ళకి నైతిక విలువల గురించి మాట్లాడే హక్కు లేదు. కానీ ఇంకొకటి చెప్తున్నాను, చాలా సీరియస్గా చెప్తున్నాను, రేపో మాపో జగన్ అరెస్ట్ అవుతాడు. అరెస్ట్ అయితే మాత్రం సమాజంలో అంతర్యుద్ధం ప్రారంభమవుతుంది. దాన్ని సిద్ధంగా ఉండాలి వీళ్ళు. ఏం చేసినప్పుడు కూడా వైసీపీ వాళ్ళు చేస్తారు.
Okay
వాళ్ళు కళ్ళు తాగిన కోతుల్లాగా, కళ్ళు తా కళ్ళు కళ్ళు తాగడం కాదు, నిప్పుల నిప్పులు దాన్ని ఏమంటారు, కొలిమిల మీద నృత్యం చేస్తున్నట్టుగా ఉంది వారి పని. కనుక వైసీపీ ప్రస్తావనే నా దృష్టిలో లేదు. వాళ్ళకి ఏ విధంగా అర్హత లేదు. వాళ్ళకి ఇష్టమైతే ధరలు పెంచుతారు, ఇష్టం వచ్చినట్టు టికెట్లు పెంచుతారు, అటు ఇష్టమైతే సినిమా హాల్ వాళ్ళ సినిమా హాల్ని వాళ్ళే బద్దలు కొట్టుకుంటారు. ఎంత అన్యాయం అండి ఇది. వైసీపీ వాళ్ళకి సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడే హక్కు ఉందా? సర్వనాశనం చేశారు కదండి. ఏ రాజధాని విశాఖపట్నంలో ఉండాలి అని చెప్పిన పెద్ద మనిషి విశాఖపట్నంలో సినిమా ఇండస్ట్రీ కోసం నాలుగు స్టూడియోలు ఎందుకు కట్టలేదు? అభివృద్ధి అంటే ఇదని చెప్పాను కదా. రాజధాని ఉండాలని చెప్పి వాడికి వెళ్ళి కూర్చున్నావు తాడేపల్లిలో. అలా కాకుండా సినిమా ఇండస్ట్రీలో ఇంతమంది ఇన్ని లక్షల మంది బ్రతకొచ్చు, అదిగో భీమునిపట్నం రోడ్డు అంతా మీకే ఇచ్చేస్తామని చెప్పొచ్చు కదా. ఆ భీమునిపట్నం రోడ్డు రోడ్డు అంతా వైసీపీ నాయకులు మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, స్వరూప నందేంద్ర స్వామి కానీ, లేకపోతే విజయసాయి రెడ్డి కానీ, ఆ పిల్ల పిచ్చుక బంధువర్గం అంతా మొత్తం కబ్జా చేసి పారేశారు. సినిమా వాళ్ళు ఎక్కడుంటారండి? సినిమా వాళ్ళు కాలనీ ఎక్కడ కడతారండి? స్టూడియోలు కట్టడానికి కూడా కొండల్ని ఎర్రమట్టి దెబ్బలు, రెడ్ హిల్స్ అనేవారు. మెకన్నాస్ గోల్డ్ లాంటి సినిమా అక్కడ తీశారు, మెకన్నాస్ గోల్డ్ లాంటి సినిమాని. అలాంటి రెడ్ హిల్స్ కనుచూపు మేరలో కనబడలేదండి. ఇక్కడ ఎర్రమట్టి దెబ్బలు, ఎర్రమట్టి కొండలు కైలాస పర్వతంలాగా ఉండేవి, ఏమి కనబడటం మా సోఫిస్టికేటెడ్ బిల్డింగ్స్ కనిపిస్తాయి అన్నమాట. వాళ్ళ సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడే హక్కు లేదు. దీనికి నేను వంద మాటలు చెప్పగలను, వంద ఉదాహరణలు చెప్పగలన్నమాట.
okay sir.
సినిమా ఇండస్ట్రీ కోసం మీరు మాట్లాడతారా? సినిమా గురించి కాదు, అసలు ప్రజల గురించి మీరు ఆలోచించారా?